ఇవాళ చాలా చాలా స్పెషల్ వ్లాగ్ నాకు స్పెసిఫిక్గా రోహిణి చావ్లా. సో ఎలా ఎంత మిస్ అయ్యావు నన్ను చెప్పవే.
I missed you a lot. Uh, even
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో?
I actually missed you.
yes, me too.
అయ్యో.
ఓ బుజ్జమ్మాయి.
Abhi. Hello everybody, welcome back to my channel Simply Sindhura. And ఇవాళ ఇంకో వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులు, it's almost like two weeks పైనే అవుతుంది నేను ఏం వ్లాగ్ చేయక. సో ఇవాళ చాలా చాలా స్పెషల్ వ్లాగ్ నాకు స్పెసిఫిక్గా, ఎందుకు అంటే నా my very best friend, so ఈ నిన్నే UK నుంచి దిగిందనమాట. మేడం గారిని కలవడానికి వచ్చాను. సో మీ అందరికీ తెలుసు ఎవరు అనేది, నా చాలా వ్లాగ్స్లో కూడా ఉంది స్టార్టింగ్లో.
Hello.
So none other than my very cutie Rohini Chawla. So ఎలా ఎంత మిస్ అయ్యావు నన్ను చెప్పవే.
I missed you a lot. Uh, even
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో?
she know that, but because ఆమె రాగానే నేను ఏడ్చేస్తాను అనమాట.
ఏడ్ చేసింది పాప.
I hugged her tight and చాలా ఏడ్చేసాను. I missed her so much because we are friends from childhood.
చాలా పాప. ఆయన I miss you too. Childhood childhood friends.
Yeah.
మేము లిటరల్లీ మా స్కూల్ డేస్ అప్పటి నుంచి మా ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ బాగా క్లోజ్ అనమాట.
<laughs> Yes.
So మా ఫ్యామిలీ కంటే ఎక్కువ మేమిద్దరం చాలా close. I actually missed you.
Yes, me too.
అయ్యో.
ఓ బుజ్జమ్మాయి.
యా, ఇదే ఇంకా కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి గిర్రని. హైలైట్ ఏంటంటే నేను స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇది ఏడ్చేసింది. అండ్ పాపం నీ నీతో పాటు ఆంటీ కూడా నన్ను చూసి ఏడ్చేశారు.
అండ్ తన మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైం మేము కలుస్తున్నాం. So good.
yes, నా మ్యారేజ్ ఉన్నప్పుడు తను యూకేలోనే ఉందన్నమాట. సో మ్యారేజ్ తర్వాత ఇది ఫస్ట్ మీట్. సో ఎస్, ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది ఈ వ్లాగ్లో మీరు చూడండి. అండ్ మేము ఎంత ఎంజాయ్ చేస్తాము అనేది కూడా చూడండి ఈ వ్లాగ్లో. ఫస్ట్ ఫస్ట్ రాగానే మనం చార్మినార్ వెళ్ళకుండా ఉన్నాం కదా, సో ఫస్ట్ చార్మినార్కి స్టార్ట్ అవుతున్నాము. అక్కడ ఏం కొంటున్నాం ఏంటి అనేది కూడా చూడండి. Stay tuned.
ఎలా ఉంది
ఈ మోడల్ ఇప్పుడు నడుస్తుంది.
కదా? వైట్ అండ్ బ్లాక్లో చూడు, బ్లాక్ అది నచ్చింది. ఎల్లో కూడా యాక్చువల్లీ బాగానే ఉందిరా. Yellow Grey, pink బాగుంది.
Yellow, pink. కానీ మనకి మ్యాచింగ్ అంటే శారీస్ మీద సేమ్ కలర్ ఉంటేనే మ్యాచ్ అవుతాయి ఇవి. అన్నిటి మీద వేసుకోలేము.
నైస్, బాగుంది. ఇది లెహంగా పైన మెటీరియల్స్, ఇది మంచిగా ప్లెయిన్, అది మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ అట్లా వేసి శారీస్ ప్లెయిన్ కడితే భలే ఉంటుంది. ఇది ఒకటి తీసుకున్నాను. భయ్యా ఏ ఏకీ దియే ఆప్? ఇది ఒకటే ఇచ్చారు, ఇది రెండు తీసావు కదా.
Mangoes after long time.
A salt మిర్చి డాల్ కే దో.
Refreshment juice. Refreshment. Tired అయిపోయాం షాపింగ్ చేసి. సో we having
యూకేలో చెరుకు రసం దొరుకుతుందో లేదో అని చెప్పేసి పాపం పాపం ఇప్పుడే తాగేస్తున్నా.
చెరుకు గడ్డలు దొరుకుతాయి, but it's so expensive. It's like seven hundred rupees four pieces.
Four pieces seven హండ్రెడా? అమ్మ బాబోయ్. సో ఇప్పుడు చార్మినార్ ఎంటర్ అయిపోయాం. ఏం సెలెక్ట్ చేస్తున్నావు?
ఇవి క్యూట్ ఉన్నాయి యాక్చువల్లీ, బాగున్నాయి. తీసుకుంటున్నావా?
Yes,
Okay done deal.
వచ్చింది. దీనికోసం అయినా బ్లూ సారీ తీసుకుంటా ఇప్పుడు. దీనికోసం అయినా blue అయినా పింక్ అయినా సారీ తీసుకుంటా.
Blue sir <laughs> okay done, బాగుంది.
చార్మినార్.
ఆఫ్టర్ వన్ ఇయర్ చూసింది చార్మినార్. అయ్యో. సో మొత్తానికి చార్మినార్ షాపింగ్ చాలా కష్టంగా చేసాము, కష్టంగాతో ఇష్టంగా చేసాము, కష్టంగా కంటే ఎక్కువ. సో బాగానే కొన్నాం యాక్చువల్గా, మాకంటే ఎక్కువ ఇది పక్క వాళ్ళకి ఎక్కువ కొన్నాము కదా.
Yeah.
And yeah మొత్తానికి షాపింగ్ ఫుల్ రష్ ఉండి ఇవాళ, ఏమైందో కానీ ట్రాఫిక్ రష్ భయంకరంగా ఉంది. అండ్ ఇప్పుడు బ్యాక్ టు హోమ్, అక్కడి నుంచి కొంచెం ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ dinner plan. So final by the way, how much did you miss me? అంటే రోజు మనము వన్స్ ఇన్ వైల్ వీడియో కాల్లో ఉంటాంలే కానీ
Yeah. I missed you a lot. నీకు తెలుసు అది. I I used to call her every like couple of weeks ఒకసారి కదా వీడియో కాల్.
yes
మాకు ఎప్పుడు టైం దొరికినా మేము cat
at least weekly two to three times Pakka video కాల్లో ఉంటాం మేమిద్దరం. దాని బాధలు దానిది, నా బాధలు నాది, వంటలు వార్పులు అన్ని షేర్, రెసిపీలు షేర్ చేసుకుంటున్నాం అనమాట.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలా.
వంటలు కష్టాలు అక్కడ చాలా కష్టం. అండ్ తను నాకు కొత్త రెసిపీ కూడా చెప్పింది. Maybe it's old for you people, but నాకు కొత్త. లైక్
పులగం అన్నం ఎలా నేర్పించాలో చెప్పా,
పులగం అన్నం, yeah, instant. <laughs>
Instant పులగం.
So yes, it was so that.
yes అలా
So I missed like
like
hundred to hundred percent I missed you. <laughs> అందుకనే నేను రాగానే నేను హగ్ చేసుకొని I cried.
ఆయన ఏడ్చేసింది అమ్మ బాబోయ్. హైలైట్ ఏంటంటే నాకు ఫస్ట్ టైం ఏడుపు రాలే, లేకపోతే నేను కూడా ఏడ్చేసేదాన్ని. యాక్చువల్గా ఇంకోటి అడగా అడగాలనుకుంటున్నా, ఇప్పుడు ఇండియాకి వచ్చేసావు కదా, నీకు యూకే బెస్ట్ అనిపిస్తుందా ఇండియా బెస్ట్ అనిపిస్తుందా?
I always say India is best, best, best.
Bestest word లేదు కానీ బెస్టెస్ట్ అది.
చాలా అక్కడ చాలా కాస్ట్లీ ఎక్స్పెన్సెస్ అండ్ all.
చెరుకు చెరుకు అంట పావు kilo six hundred seven hundred అంట.
చెరుకు yes seven హండ్రెడ్. అండ్ పాలకూర లైక్ మన దాంట్లో వన్ కట్ట, వన్ వన్ కట్ట అక్కడ ఇక్కడ నో ఇక్కడ మనకి ట్వంటీ రూపీస్కి మేబీ టూ ఇస్తారేమో.
పాలకూర ఇరవై రూపాయలు అలా తీసుకుంటారు కదా,
అక్కడ వన్ కట్ట it's like one thirty rupees.
One thirty rupees. Okay.
It's very expensive there.
So and చాలా చలి ఉంటుంది ఇక్కడ కూడా.
చలి
నేను నవంబర్లో వచ్చాను, చల్లగా ఉంటుంది అని, కానీ temperature is too hot.
వస్తూ వస్తూనే చెమటలు వీడియో కాల్లో ఉంది అనుకున్నా.
I was so sweaty.
ఒక వెదర్ అలవాటు అయిందంటే కష్టం ఇంకా.
So yes, and she's taking me to dinner.
Yes.
We are going on outskirts, so we will continue our video there.
Yes.
Stay tuned.
Stay tuned. Palak paneer, ఇదేం నానే, garlic Naan, chilli paneer.
Garlic naan.
ఎలా ఉంది food? This is chicken mandi. నేను తినను, అది మీకోసమే.
Don't disturb.
Okay madam. ఇంతకన్నా న్యాచురల్ వీడియో ఎక్కడా ఉండదు. అందరూ బనీన్లు వేసుకొని నైటీలు వేసుకొని
కాదు, మిడ్ నైట్ సర్ప్రైజ్ అని పెట్టు, అప్పుడు నమ్ముతారు.
ఏంటే బయట వెలిగే.
అదే అదే.
అట్లానే ఉంటుంది.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, మీకు ఇలాగా ఏటేటా పండగ జరగాలి.
నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
చిట్టల్లి నిద్రపోతుందా?
నీకు కేక్ పెడుతున్నా.
అది లేచింది ఇక్కడ చూడు, చేసిందో చిట్టల్లి నిద్ర లేచింది.
హలో అజ్రకన్నా
అభి నువ్వు వద్దు, నువ్వు వద్దు, అక్కడ వీడియో తీస్తుంది, నువ్వు వద్దట.
ఓకే ఓకే, చెయ్యి చెయ్యి, చేయదులే అత్త, చేయదు, చెయ్యి. So this is how we enjoyed అనమాట టూ డేస్. ఫస్ట్ తను రాగానే ఫెల్ట్ వెరీ హ్యాపీ. చాలా రోజులు, ఇన్ఫ్యాక్ట్ ఒక ఇయర్ తర్వాత uh, మళ్ళీ కలుసుకోవడం, ఇప్పుడు దాని పెళ్లి తర్వాత మళ్ళీ ఇప్పుడే కలుసుకోవడము. అండ్ దాని తర్వాత మంచిగా మేము చార్మినార్కి వెళ్ళి అక్కడ ఫుల్ టైర్డ్ అయిపోయి నైట్ మళ్ళీ డిన్నర్కి వెళ్ళాం, పామ్ అరేబియానా అని చెప్పేసి. సో ఇది ఎయిర్పోర్ట్ హైవేలో కనిపిస్తుంది. సో అటువైపు వెళ్ళామన్నమాట డిన్నర్కి. అది కూడా నైట్ వన్ ఓ క్లాక్కి వెళ్ళాం మేము. సో వెళ్ళేసరికి అంత ఫుడ్ అన్నీ అయిపోయి ఉన్నాయంట. సో ఉన్న దాంట్లో ఆర్డర్ పెట్టుకొని తిన్నాము. అండ్ ఎస్, నైట్ ఇంకా ఇంటికి వెళ్ళి పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచేసరికి next day was my cousin తెలుసు కదా మధులిక, మధులిక బర్త్డే ఉండే. సో ఇంకా అక్కడి నుంచి తన దగ్గరికి వెళ్ళి కేక్ కటింగ్ చేయించుకున్నాం. కేక్ కటింగ్ చేయించి అక్కడి నుంచి we plan some no good night night day night out అనమాట. సో మంచిగా అలా ఎంజాయ్ చేసాము మొత్తానికి. అలా we enjoyed a lot. And yes, that's how we ఆ టూ డేస్ చాలా బాగా మెమరబుల్గా చేసుకున్నాము. And yeah guys, this is it, this is my vlog. యాక్చువల్గా ఇంకా చాలా చూపించడానికి ఉండే, బట్ చాలా హడావిడి అండ్ నేను డ్రైవింగ్, ఫోన్ రెండు కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. సో దానివల్ల ఎక్కువ ఫుటేజ్ అంటే ఎక్కువ వీడియోస్ కూడా తీసుకోలేకపోయాను. బట్ ఉన్న దాంట్లో but I'm posting it. So this is it, this is my vlog. And మళ్ళీ ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా ఏదో ఒక వ్లాగ్ పెడదామని డిసైడ్ అయ్యాను. సో డెఫినెట్గా మిస్ కాకుండా మీరు కూడా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. And don't forget to like, share and subscribe Simply Sindhura. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. Until then take care, bye, have a great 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 day.